రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మంగళపల్లి గ్రామంలో UPS పాఠశాల రెండు వేల ఏడు ఎనిమిది సంవత్సరం ఏడవ తరగతి చదువుతున్న విద్యార్థులు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం రోజున ఏర్పాటు చేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చాలా రోజుల తర్వాత స్నేహితుల్ని కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందని, చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయని, చదువు నేర్పిన గురువులను కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. పూర్వ విద్యార్థులంతా కలిసి ఆటలాడి పాటలు పాడి రోజును జీవితంలో మరవలేని రోజుగా గడపటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మాధవరెడ్డి, భూపాల్రెడ్డి, హరిత, విద్యార్థులు ఉప్పుల శ్రీకాంత్, కోటగళ్ల దివాకర్, ప్రశాంత్, మధు, మల్లేశం, విమల, మౌనిక, శ్రీలత, పల్లవి, గోదావరి తదితరులు పాల్గొన్నారు.
పగలు రాత్రి.
మంగళపల్లి పాఠశాలలో ఈరోజు రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది సంవత్సరంలో ఏడవ తరగతి అప్పుడున్న యూపీఎస్లో సెవెంత్ క్లాస్ చదివినటువంటి పూర్వ విద్యార్థులు ఈరోజు ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకోవడం, అట్టి సమావేశానికి మమ్మల్ని నేను తర్వాత మాధవరావు సారు, హరిత మేడం గారిని కూడా ఈ సమావేశానికి రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడున్న సందర్భాలలో మన హై స్కూళ్ళలోనే ఎక్కువ చూస్తుంటాం మనం ఈ పూర్వ విద్యార్థి సమ్మేళనాలు. ఇక్కడ మంగళపల్లి పాఠశాలలో సెవెంత్ క్లాస్ చదివినప్పుడు విద్యార్థులు ఈ సమ్మేళనాలు ఏర్పాటు చేసుకోవడం, దానికి విద్యార్థులంతా హ్యాపీగా రావడం. మేము కూడా ఒక ఇరవై సంవత్సరాల క్రితం, ఇరవై నాలుగు సంవత్సరాల కింద ఇక్కడ పనిచేసినాం. మళ్ళీ మేము పనిచేసిన మొట్టమొదటి బడికి రావడము, విద్యార్థులు కలుసుకోవడం, వాళ్ళ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా మంచి చెడు మాట్లాడుకోవడం చాలా సంతోషాన్ని అనిపిస్తుంది. ఈ ఇట్లాంటి ఆత్మీయ సమ్మేళనాలు మన లోపల కూడా కొంచెం ఆనందాన్ని నిం స్ఫూర్తిని నింపుతాయి. అదేవిధంగా వాళ్ళ మధ్య అన్యోన్య భావాన్ని కూడా పెంచుతాయి. మరి విద్యార్థులంతా కూడా అదే విద్యార్థులుగా మళ్ళీ ఈరోజు రావడం, మీరు అదే అప్పటి ఉపాధ్యాయులుగా వీళ్ళ ముందు ఉండడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఏదేమైనా ఈ మంగళపల్లి పాఠశాల విద్యార్థులు ఇప్పుడు ఈరోజు అప్పటి సెవెంత్ క్లాస్ విద్యార్థులు ఈరోజు పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేసుకోవడాన్ని మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మరి ఇట్లా వీళ్ళు కూడా రాబోయే భవిష్యత్తులో కలిసిమెలిసి మంచి స్నేహితులాగా ఉండాలని, వాళ్ళ భావి జీవితం కూడా బాగుండాలని ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించేందుకు మేము కూడా చాలా సంతోషపడుతున్నాం. ధన్యవాదాలు. Thank you.
మన ఆత్మీయ సమ్మేళనం పెట్టుకోవడం జరిగింది. మన మంగళపల్లి గ్రామంలో మొట్టమొదటిసారిగా ఆత్మీయ సమ్మేళనం అనేది పెట్టుకోవడం చాలా సంతోషకరంగా ఉన్నది మాకు. ఎందుకంటే సార్లు వాళ్ళు, మేడం వాళ్ళు కూడా మేము చెప్పగానే పిలవగానే రావడం జరిగింది. మా పూర్వ విద్యార్థులను కలవడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పాత గుర్తులు చేసుకోవడం జరిగింది. చాలా రోజుల తర్వాత అందరం కలవడం కొద్దిగా అందరికీ చాలా సంతోషంగా అనిపిస్తుంది. కాబట్టి సార్ వాళ్ళకు కానీ మా తోటి విద్యార్థులు.